హాయ్ అండి. ఇప్పుడు మొంథా తుఫాన్ అనేది మన ఉప్పాడ తీరంలో ఉందని చెప్పారు కదా కాకినాడలో. సో ఇదంతా సముద్రం చూస్తున్నారా, ఫోమ్ అనేది వచ్చేస్తుంది పైకి ఎగురుతూ. ఫోమ్ అంటే సముద్రము బీచ్లో ఉన్న మొత్తం అలల యొక్క పొంగు ఉంటుంది కదండి, పొంగు నురగ చూడండి, నురగ అది ఎగురుకుంటూ వచ్చేస్తుంది. చాలా ఎక్కువ ఉందండి బీభత్సంగా సైక్లోన్ అనేది. ఈ ఎఫెక్ట్ చాలా హెవీగా ఉంది. సో ఎవరైనా సరే జాగ్రత్తగా ఉండండి, బయటకు వెళ్ళకండి, సేఫ్గా ఉండండి. మరి ముఖ్యంగా చెప్తున్నానండి, ప్రతి ఒక్కరిని కూడా స్కూల్స్ దగ్గరికి తరలిస్తున్నారు. చూస్తున్నారు కదా, మనకి ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వచ్చి వాళ్ళందరూ కూడా కంప్లీట్గా చాలా హెల్ప్ చేస్తున్నారండి. ఉప్పాడలో ఉన్న వాళ్ళందరినీ ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరిని కూడా తీసుకొని సేఫ్గా ఉన్న ప్లేసెస్లో పెడుతున్నారు. సేఫ్ జోన్ ఉన్న ప్లేసెస్, హై స్కూల్స్ అలాంటివి ఉంటాయి కదండి, ZPH high schools, government schools అన్నింటిలో వాళ్ళని ఉంచి సేఫ్గా ఉంచి వాళ్ళకి ఫుడ్ అవన్నీ కూడా అరేంజ్ చేస్తున్నారు, వాటర్ ఫుడ్ అవన్నీ కూడా. సో ఎవరైనా సరే మీ వాళ్ళు సేఫ్గా ఉండేలాగా చూసుకోండి.